చేసిన పొదుపు సంఘాల్లోని అక్క ఉద్యోగస్తులకు, పాత్రికేయ మిత్రులకు ఒక్కరేమిటి శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. అక్క చెల్లెమ్మలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నా నియోజకవర్గంలోని అక్క చెల్లెమ్మలందరికీ రెండు వందల కోట్ల రూపాయల డబ్బును పొదుపు సంఘాలు ఉండే వారికి వారి బాకీ కోసం రెండు వందల కోట్ల రూపాయలు వడ్డీ కలిపి మీ బాకీకి సంబంధించి రెండు వందల కోట్ల రూపాయలు నగదు లెక్కను నేరుగా బ్యాంకీ ద్వారా మీకు చెల్లించినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ప్రభుత్వ అధినేత అయినటువంటి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి వైపు నుంచి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఒక గతంలో జరిగినటువంటి ఒక వీడియోను మీకు ప్లే చేసి వినిపించినాడు, మీకు అర్థమైందమ్మా. అదేంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని మాట ఇచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మేము అడిగిన ప్రశ్న శాసనసభలో YSR కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలమైన మేము ఒక ప్రశ్నను సంధిస్తే, అడిగితే ఏమడిగినాం ఆ ప్రశ్న మేము అసెంబ్లీలో? రెండు వేల పద్నాలుగు నుంచి ఈ పద్దెనిమిది వరకు జరిగిన రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పొదుపు సంఘాలకు సంబంధించిన మహిళల యొక్క రుణాలను మాఫీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాఫీ చేసిందా, ఏదైనా ఇచ్చిందా డబ్బని అడిగినాం. వాళ్ళు మీకోసం ప్రవేశపెట్టినాడు. నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ అమ్మా వస్తుందా రాలేదా? వస్తా ఉంది. అమ్మఒడి కార్యక్రమం, మీ పిల్లలు బడికి పంపితే పనికి పంపకుండా పదహైదు వేలు ఇస్తానని చెప్పినాడు, పదహైదు వేలు ఇస్తున్నాడు. మీ పిల్లలకు ఆయన పుస్త- పుస్తకాలు, బ్యాగు, బెల్టు, బూట్లు, సాక్సులు, కంటి పరీక్షలు, ఆపరేషను, అద్దాలు, ట్యా- ట్యాబులు, డి- డిజిటల్ ఎడ్యుకేషను, మంచి భోజనము, ఇవన్నీ మీకోసం మీ పిల్లల కోసం చేసినాడు. మళ్ళీ మీరు పనికి పంపకుండా బడికి పంపేదానికి పదహైదు వేలు లెక్కిచ్చినాడు. అమ్మఒడి దాని పేరు. నలభై ఐదేళ్ళకే పెన్షన్ ఇచ్చినాడు, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ముసలోళ్ళకు మూడు వేల వరకు చేస్తానని చెప్పినాడు, మూడు వేలు చేసినాడు. ఎక్కడో బడికో గుడికో పోయి మీరు పెన్షన్ తీసుకునే పరిస్థితి గతంలో ఉన్నది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు ఇచ్చింది, యాభై ఆరు నెలలు ఇచ్చినాడు. లాస్ట్ నాలుగు నెలలు రెండు వేలు ఇచ్చినాడు. మేము ఇస్తామంటే అది కూడా ఒకటో తారీఖున కాదు, ఐదు, ఆరు, ఏడు, పది వాళ్ళ బుద్ధి పుట్టే తారీఖు. అది కూడా ఇంటి దగ్గరే కాదు, ఏ బడిలోనో గుడిలోనో. పొద్దున పోతే మధ్యాహ్నం ఒంటి గంట రెండు వరకు పుస్తకాలు క్యూలో పెట్టి కూర్చోవాలా. బాత్రూమ్లే, నీళ్లులే, బువ్వలే, షామియానాలే.
ఒంటి గంట రెండు అయిన తర్వాత ఏలు గుర్తులు పల్లె రేపు రాపో మాపు రాపో అని చెప్పినారు. చెప్పలే? చెప్పలేదమ్మా? వాళ్ళ దూమ్ దగలా చెప్పి తెచ్చినారు, అంతే కదా? ఇప్పుడు తల్లి ఇంటికాడికే తెల్లవారక ముందే, సూర్యుడు ఉదయించక ముందే మీ మనవడో మనవరాలు లాంటి వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి అవ్వా అవ్వా తాత తాత అని పిలిచి నిద్రపోయి మీ మంచం దగ్గరికి తెచ్చి ఇదిగో జగనన్న ఇచ్చిన పెన్షన్ రెండు వేల ఏడు వందల యాభై, ఇదిగో జగనన్న ఇచ్చిన పెన్షన్ రెండు వేల ఐదు వందలు, ఇదిగో జగనన్న ఇచ్చిన పెన్షన్ రెండు వేల రెండు వందల యాభై, ఇదిగో జగనన్న జనవరి ఒకటో తారీఖు నుంచి మూడు వేలు చేసినాడు, మూడు వేలు పెన్షన్ అని చెప్పి చెప్పినాడు. ఈ ఏప్రిల్ తర్వాత ఇదిగో అవ్వా జగనన్న పంపించినాడు ఐదు వేలు పెన్షన్ అని ఐదు వేలు కూడా వస్తుంది మీకు. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారిని, అవ్వలకు గాని తాతలకు గాని దివ్యాంగులైనటువంటి సోదరులకు గాని భర్త మరణించినటువంటి నా ప్రియమైన చెల్లెళ్ళకు గాని ఇచ్చే పెన్షన్ విషయంలో మూడు వేల రూపాయలు ఇచ్చి ఎంతో సహాయపడతా ఉన్నారు. మేము చాలా కృతజ్ఞతాబద్ధులమైనాం సార్ మీకు. రేపు ఎన్నికల్లో మళ్ళీ వీళ్ళందరూ మీకు ఓటేస్తారు, గెలిపించుకుంటారు. వీళ్ళ ప్రేమ చేత, భగవంతుని ఆశీస్సుల చేత మళ్ళీ మీరు ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ మూడు వేల రూపాయలు ఉండే పెన్షన్ పెంచుతూ ఐదు వేల రూపాయలు చేయమని చెప్పి మనస్ఫూర్తిగా మీ వైపు నుంచి నేను జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థిస్తా ఉన్నా. మీకు పెన్షన్ ఐదు వేలు అవుతుందని కూడా నమ్మకంగా మీకు చెప్తా ఉన్నా నేను ముసలోళ్ళందరికీ, తాతలకు గాని, భర్త మరణించిన చెల్లెళ్ళకు గాని, దివ్యాంగులకు గాని. ప్రొద్దుటూరులో మీకు మంచి నీళ్లు తెచ్చి ఇచ్చినాం. నూట యాభై కోట్ల రూపాయలతో మైలవరం నుంచి నీళ్లు తెచ్చి మీకు నీళ్లు ఇస్తున్నాం. నీళ్లు వస్తాయా రాలేదమ్మా?
వస్తున్నాయి సార్.
ఏం తల్లి?
వస్తున్నాయి సార్.
రైట్, సంతోషం. యాభై మూడు కోట్లతో మార్కెట్ కడతా ఉన్నాం. శివాలయం ఎదురుకి చూసినారా ఎప్పుడన్నా?
చూసినాం సార్.
చూడలేదా?
చూసినాం సార్.
మీకోసమే తల్లి యాభై మూడు కోట్లతో మార్కెట్ కడతా ఉన్నాం. ఐదు కోట్లతో బస్ స్టాండ్ పూర్తి కావచ్చింది. రామేశ్వరం ఏట్లు అవతల పక్కకు పోయేదానికి యాభై రెండు కోట్లతో బ్రిడ్జి కడతాం, అది కూడా ఇరవై కోట్ల పని జరిగింది. అరవై ఐదు కోట్లతో YSR ఇంజనీరింగ్ కాలేజీ కడతాం, అది కూడా పని జరుగుతా ఉంది. నూట అరవై కోట్లతో పైప్ లైన్ మారుస్తాం, పని జరుగుతా ఉంది. నూట అరవై కోట్లతో కాలువల ఆధునీకరణ చేస్తాం, పని జరుగుతా ఉంది. ఇరవై నాలుగు కోట్లు పెద్ద ఆసుపత్రికి తెచ్చినాం వైద్య సేవలకు. ఇరవై నాలుగు కోట్లు ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీకి తెచ్చినాం. ఐదు కోట్ల రూపాయలతో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉండే పార్కును సుందరంగా తీర్చిదిద్దినాం. టూ టౌన్ బైపాస్ లో రెండు కోట్లతో పార్కు తయారు చేసినాం. నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు తయారు చేసినాం. ఈ పక్కనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. ఒక్కొక్క దానికి రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు. ఈ శ్రీరాములపేటలో కూడా మీకు ఎడమ పక్కనే ఉంటుంది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. భీములపల్లి లక్ష్మీదేవి గారు చైర్మన్ అయిన తర్వాత, వీళ్ళందరూ కౌన్సిలర్లు అయిన తర్వాత నూట ఇరవై కోట్ల రూపాయలతో మీ వార్డుల్లో కాలువలు గాని రోడ్లు గాని నిర్మించగలిగినాం. గ్రామీణ ప్రాంతాలకు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేయగలిగినాం. అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం. సెంటర్లో జాతీయ జెండాను ఆవిష్కరించుకోగలిగినాం. ఎనిమిది కోట్ల రూపాయలతో శివాలయం సెంటర్లో టవర్ క్లాక్ కడతాం, అందమైనటువంటి అమెరికాలో ఉండే టవర్ క్లాక్ మీకోసం సుందరంగా ఉండాలని కడతాం. డివైడర్లు వేయగలిగినాం, గ్రీనరీ తేయగలిగినాం, శ్రీరాములపేట రోడ్డును విశాలం చేయగలిగినాం, నెహ్రూ రోడ్డును విశాలం చేయగలిగినాం, గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగుండే రోడ్డును విశాలం చేయగలిగినాం, ఆర్ట్స్ కాలేజ్ రోడ్డును విశాలం చేయగలిగినాం, మైదుకూరు రోడ్డును సుందరంగా నాలుగు కోట్లతో తయారు చేస్తా ఉన్నాం. ఎన్ని తల్లి అబద్ధమా ఏమైనా నిజాలా?
నిజం సార్.
మరి నిజాలే కదా. మరి మీకు సంక్షేమాన్ని ఇచ్చినాం, ప్రతి ఇంటికి డబ్బులు ఇచ్చినాం, మీ పిల్లల భవిష్యత్తు కోసం మంచి విద్యను అందించినాం, మీ ఆరోగ్యం కోసం ఇరవై లక్షల కార్డు ఇచ్చినాం, డ్వాక్రా రుణాలు మేమే కట్టినాం, మీ వడ్డీ మేమే కట్టినాం, ఈ ఊర్లో అభివృద్ధి కార్యక్రమాలు వే- వందల కోట్ల రూపాయలతో చేయగలిగినాం. మా మానవతా హృదయంతో కరోనా వస్తే ఉన్నాం, ఇతర కష్టం వస్తే ఉన్నాం. మా దగ్గరికి ఏ అక్క గాని ఏ అమ్మ గాని దరిచేరి ఈ కష్టం అంటే ఉత్త చేతలు ఎవరిని పంపలే తల్లి. నేనైతే నా దగ్గరకు వచ్చిన ఏ చెల్లెళ్ళు కూడా ఉత్త చేతలైతే నేను పంపలే. అది పది రూపాయలు కానీ, నూరు రూపాయలు కానీ, లక్ష రూపాయలు కానీ, పది లక్షలు కానీ. ఈ మధ్యలో ఒక పాప వచ్చింది, నాకు డాక్టర్ సీట్ వచ్చిందన్నా, రష్యాలో సీట్ వచ్చింది, డాక్టర్గా చదువుకునే దానికి నేను దళిత బిడ్డను, పేదరాలు, మా నాయన చనిపోయినాడు కరోనాలో, మా అమ్మ మాత్రమే ఉందని చెప్పి వస్తే ఆ పాపను యాభై లక్షలు పెట్టి రష్యాకు పంపించినాం తల్లి చదివించేదానికి. రష్యాలో చదువుకుంటాంది, ఆరు నెలలైంది ఆ పాప పోయి, ఆరు సంవత్సరాలు చదివించాలా. నా బిడ్డను ఎట్ట చదివించినానో ఆ బిడ్డను కూడా అట్లనే ఆరు సంవత్సరాలు చదివిస్తాను యాభై లక్షలు పెట్టి. ఇట్లా ఎంతమందికి సాయం చేసినాం, చదువు అంటే చేసినాం, ఆరోగ్యం అంటే చేసినాం, పెళ్లి, పేరంటం, మరణం, ఆకలి, ప్రతి ఒక్క సందర్భంలోనూ మానవతా హృదయంతో ప్రతి మనిషికి ఉపయోగపడినాం. నాయకత్వ ధర్మంతో ఈ ఊరిని అభివృద్ధి చేయగలిగినాం. మా జెండా సంక్షేమ పథకాలతో మీ పేదరికానికి చన్నీళ్లకు వేన్నీళ్లుగా తోడుగా నిలబడగలిగింది. ఊరును ప్రశాంతంగా ఉంచగలిగినాం. నిష్పక్షపాతంగా నిజాయితీగా అందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చినాం తల్లి. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతా ఉన్నా, రెండు వేల మంది ఉన్నారు ఈడ, రెండు వేల మంది డ్వాక్రా సంఘాలలో మహిళలు. మీ రెండు వేల మంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు నాకు ఓటేసింటారమ్మా, వేసిండారు, వేసిండారు. ఇది ప్రజాస్వామ్యం. అందరూ వేసినాం వేసినాం అంటారు చేయెత్తితే మొత్తం వైష్ణవ భక్తులే, మాంసం మాత్రం మాయమైంది. ఎటపోయినాయమ్మా మాంసం? ఎవరు సీఎం తినారంట, ఆడ మటుకు మాంసం లేదు. ఎటపోయింది? అందరూ ఓట్లు వేసినారు. తెలుగుదేశానికి నలభై వేలు ఎట్లా వచ్చినాయి అంటే మన రెండు వేలల్లో కూడా రెండు వందల మందో, మూడు వందల మందో, నాలుగు వందల మందో, ఐదు వందల మందో తెలుగుదేశానికి వేసింటారు. మిగతా పదహైదు వందల మందో, పదహారు వందల మందో నాకు వేసినారు. ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి భిన్నాభిప్రాయాలు ఉంటాయి కాబట్టి వారికి నచ్చిన పార్టీ వాళ్ళు ఓటు వేసుకుంటారు, అది తప్పు కాదు, వెయ్యని. కానీ నా ఉద్దేశం ఏంటంటే ఈ రెండు వేల మందిలో ఎక్కువ మంది నా పార్టీకి నాకు ఓట్లు వేసినారని నమ్ముతానా. యాభై వేలు మెజార్టీ వచ్చింది కాబట్టి పదహారు వందల మంది వేసినారు, మీరు నాలుగు వందలు వేయాలి అనుకున్నాం. రెండు వేల మందికి డ్వాక్రా రుణాలు చెల్లింపు చేసినామా? మాకు ఓటేసిన పదహారు వందల మందికే చేసినామా?
అందరికీ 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 వర్తించింది.
ఏం తల్లి చెప్పాలమ్మా, అందరికి వచ్చింది.
అందరికీ వచ్చింది సార్. అందరికీ.
మీలో మీ పిల్లలు బడికి పోతున్నారు, అమ్మఒడి అందరికి వచ్చిందా? YSR కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వచ్చిందా?
అందరికీ వచ్చింది.
అన్ని పథకాలు అందరికీ ఇచ్చినాం. అంటే కారణం, సంక్షేమ పథకాలను మీకు అందించడానికి కావాల్సిన అర్హత YSR కాంగ్రెస్ పార్టీ జెండా పట్టడం కాదు. మీ పేదరికమే అర్హత, మీ పేదరికమే ప్రామాణికం. పేదరికం కలిగిన ప్రతి తల్లికి చెల్లికి ఈ పార్టీ, ఈ జెండా YSR కాంగ్రెస్ పార్టీ జెండా సంక్షేమ పథకాలను మీ ఇంటికి తీసుకొస్తుంది, మీకు ఇస్తుంది.